Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రంలో ఏర్పడిన యూరియా కొరత మనం అన్ని చోట్ల కూడా చూస్తున్నాము. రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతుంటే ఈ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు చీమ గుట్టినట్టు కూడా లేకుండా సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి బఫే భోజనానికి వెళ్తే లైన్లో నిలబడి తినాలంటే ఎన్ని రోజులు లైన్లో నిలబడాలి రైతులు? పైరు అన్ని రోజులు ఆగదు, ఆయనకు తెలుసో తెలీదో. ఈరోజు రైతులకి ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నులు మన రాష్ట్రంలో అవసరం అయితే అంతకంటే ఎక్కువ వచ్చింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంకా అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు. అదేవిధంగా ఖరీఫ్లో ఏదైతే పంట వేసారో ఆ పంట కూడా తక్కువ విస్తీర్ణంలో వేసినారని వాళ్ళే రిపోర్ట్లు ఇస్తున్నారు. అయినా మరి ఎందుకయ్యా సరిపోవడం లేదంటే దానికి సమాధానం చెప్పారు. కలెక్టర్లు ఆఫీసర్లు ఏమో కావాల్సినంత యూరియా జిల్లాకు వచ్చేసిందని పేపర్ ప్రకటనలు ఇస్తారు. రైతులేమో ప్రతిరోజు ప్రతి దగ్గర ధర్నాలు చేస్తా యూరియా కోసం ఇబ్బంది పడే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ రోజు రెండు వందల యాభై రెండు వందల అరవై రూపాయలకి ఆర్బీకేల ద్వారా సప్లై చేస్తే దొరకాల్సిన యూరియాని ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు బ్లాక్ మార్కెట్ లో కొనుక్కునే పరిస్థితికి రైతులు దిగజార్చారు. ఈ రోజు మళ్ళా మాది రైతు ప్రభుత్వము, మాది ఆ ప్రభుత్వము, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసిన డొల్లతనం అంతా కూడా ఈరోజు ప్రజలకి కనిపిస్తా ఉంది. ఈరోజు మీరు అంటున్నారు మేము తల్లికి వందనం ఇచ్చేసినాము, మీరు గతంలో అమ్మవాడిని ఒకళ్ళకి ఇస్తే మీకు తల్లికి వందనం ఇద్దరికి ఇచ్చినాము, ముగ్గురికి ఇచ్చినాము, నలుగురికి ఇచ్చినాము అని. ఒక మీ లెక్కే వేసుకుందాం లేదు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే తల్లికి వందనము సంవత్సరానికి ఒక్కొక్క పిల్లోనికి పదహైదు వేలు చొప్పున రెండు సంవత్సరాలకి ఎంత రావాలా? అరవై వేలు రావాలా. మీరు ముప్పై వేలు ఇచ్చి ఈరోజు సంకలు కొట్టుకుంటారు. మీరు అరవై వేలు ఇస్తే మీరు చెప్పండి super hit, super six, super hit అని. అట్టర్ ఫ్లాప్ ఈరోజు మీరు మీరు కేంద్రంతో సంబంధం లేకుండా రైతు భరోసా ఇరవై వేల రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పారు. అంటే రెండు సంవత్సరాలకు కలిపి రైతులకు ఎంత రావాలా? నలభై వేల రూపాయలు రావాలా. ఈ రోజు తూతు మంత్రంగా ఐదు వేల రూపాయలు వేసి మళ్ళీ కేంద్ర సాయం వచ్చిన తర్వాత నేను మిగిలింది వేస్తాను, కేంద్రం సాయంతో కలిపి ఇరవై వేలు అని చెప్పి మాట మారుస్తా ఉన్నావు ఈరోజు. ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు సూపర్ మేము సూపర్ సిక్స్ అమలు చేసేసాం, అమలు చేసేసాం, అమలు చేసేసాం. ఎక్కడ అమలు చేసినావు నువ్వు సూపర్ సిక్స్? ఏ యాభై ఏళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అందరికీ పెన్షన్లు ఇస్తాను, ఎక్కడ పోయినా ఆ పెన్షన్లు? ఎందుకు ఇవ్వడంలే? ఈరోజు వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడంలే. మన ఆళ్లగడ్డ తాలూకాలో మన స్టాటిస్టిక్స్ తెప్పించుకొని చూస్తే ఐదు వందల తొంభై నాలుగు మంది వికలాంగుల పెన్షన్లు తీసుకుంటుంటే మొత్తం తీసేస్తే మొత్తం రెండు వందల పదిహేడుకి వచ్చింది. ఆ రెండు వందల పదిహేడులో దాదాపు నూరు పెన్షన్ల పైన వికలాంగులు అయినప్పటికీ అరవై ఏళ్ళు దాటినారని వాళ్ళని ఓఏపీ కింద కన్వర్ట్ చేస్తారు. అంటే నూట పది నూట చిల్లర పెన్షన్లు అంటే నూట పదో నూట పన్నెండు వికలాంగుల పెన్షన్లకు తీసుకొస్తావు. అది వాళ్ళకి ప్రతి సర్టిఫికేట్ ఉండి అరవై పర్సెంట్ హ్యాండిక్యాప్నెస్ ఉండి అన్నీ ఉన్నా కానీ మళ్ళా పోయి మళ్ళా సదరన్ క్యాంపుకు పోయి మళ్ళా రెడ్ వచ్చే మొదలని మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు వికలాంగులు అంటే ఇళ్ళలోంచి కదలడానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో వాళ్ళని అట్లా అట్లా చేస్తుంది. ఈరోజు మహిళలకు చెప్తే సంవత్సరానికి పదహైదు వందలు, నెలకు పదహైదు వందలు ఇస్తాను, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాను ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళకని. ఎక్కడుంది ఆ పదహైదు వందలు?
ఈరోజు ఒక ఫ్రీ బస్సు పెట్టి సంకలు కొట్టుకున్న ఫ్రీ బస్ పెట్టేసిన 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 అని ఆటో సోదరులు ఈరోజు రోడ్లెక్కి ఏడుస్తున్నారు, మా బతుకులు ఇట్లా అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదివేలు ఇస్తాడే, అవన్నీ ఇస్తూ నేను ఇంకా ఎక్కువ ఇస్తా అని చెప్పినాడు. ఏమైపోయినాడు? యాడికి పోయింది ఆ పదివేల రూపాయలు ఈరోజు ఆటో డ్రైవర్లకి ఇచ్చేది? నేను పదహైదు వేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తాను. ఏది ఎక్కడి రజక సోదరులకి చేతోడు కింద పదివేలు వచ్చేది, న్యాయ బ్రాహ్మణ సోదరులకి చేతోడు కింద పదివేలు వచ్చేది, చేనేత కార్మికులకి ఇరవై నాలుగు వేలు వచ్చేది సంవత్సరం. ఈరోజు అవన్నీ ఎక్కడ పోయినాయి? అవన్నీ చేస్తూ నేను చెప్పినవి కూడా చేస్తా అని చెప్పినాను. ఈరోజు అవన్నీ ఎత్తేసి అందరికీ నోట్లో మట్టి కొట్టి ఈరోజు మళ్ళా నేను అన్ని చేశాను అని చెప్పి ప్రచారం మాత్రం చేసుకుంటున్నావు. ఎక్కడ కూడా నువ్వు సక్సెస్ కాలేదనేది గుర్తు పెట్టుకొని చెప్తా ఉన్నా. ఈరోజు ఈ యూరియా విషయంలోనే చూడండి, ఈరోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎకరాకి ఒక యూరియా బస్తా ఇవ్వాల్సింది, ఆర్బీకేకి పోతే పాస్బుక్ ఉంటే ఒక పాస్బుక్ ఒక యూరియా బస్తా ఇస్తామంటున్నారు, లేకపోతే బ్లాక్ లో కొనుక్కోండి. అదే టీడీపీ నాయకులు లారీలకి లారీలు, ట్రాక్టర్కి ట్రాక్టర్లు ఎత్తుకపోయి వాళ్ళ ఇళ్లలో పెట్టుకుని అర్ధరాత్రిలో పూట వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లకి అమ్ముకుంటున్నారు. ఈ వీడియోలతో సహా ఫోటోలతో సహా సాక్ష్యాధారాలన్నీ కూడా బయటకు వస్తే ఎవరు పట్టించు, నిమ్మకు నీరెత్తినట్టుంది అధికార వ్యవహారం కూడా, అధికారుల వ్యవహారం కూడా. ఈరోజు మీరు అది గమనిస్తే ఈరోజు ఒక పార్ రైతు అనేటోడు అందరికీ రైతే, ఏ పార్టీ అయినా. మేము ఎప్పుడు అట్లా చేయలేదు. ఈరోజు ఉల్లికి రేట్ లేదు, మామిడికి రేట్ లేదు, వరికి రేట్ లేదు, దేనికి రేట్ లేకపోయినా ఒక మద్దతు ధర పెట్టి మద్దతు ధర పెట్టి కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఈ రై ఈరోజు రైతులకి ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే, మనము ఉల్లి రేటు కోవిడ్లో పడిపోతే ప్రత్యేక రైళ్లు పెట్టి ప్రభుత్వం కొనుగోలు చేసి దాదాపు తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం కొని కొనుగోలు చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉల్లి రైతులు మనుదాయి చచ్చిపోతున్నారు. మన కర్నూలు జిల్లాలోనే ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఉల్లికి రేట్ లేదని చెప్పేసి. ఆత్మహత్య చేసుకుంటే కూడా ఈరోజు ఎక్కడ కదలిక లేదు వ్యవస్థలో. ఈరోజు ఏ పంటకి మద్దతు ధర లేదు. ఈరోజు ఆ ధరల స్థిరీకరణ అనేది ఆ రోజు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి దాన్ని ఒక కార్యరూపం దాలిస్తే ఈరోజు ఆ ఊసే లేదు ఎక్కడ కూడా. రైతులు ఏమన్నా అయిపోండి, నాకు ఎంతసేపు అమరావతి కావాలా, అమరావతి కావాలా, అమరావతి కావాలా. అమరావతి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయి బతుకుతారు? మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతులు, రాష్ట్రంలో ఉన్న జనాభా మొత్తం అమరావతిలోనే బతుకుతారా? అంటే మిగిలిన చోట్ల బతకాల్సిన అవసరం లేదా? కాబట్టి ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున మనం ప్రశ్నించాలా. ఆల్రెడీ మనం ఒకసారి కలెక్టర్ గారి దగ్గర పోయి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ ఎటువంటి ఇది లేదు. కాబట్టి రేపు తొమ్మిదో తారీఖున, సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున అందరం కూడా పెద్ద ఎత్తున తాలూకా స్థాయిలో ఉన్న నాయకులు, మండల స్థాయి నాయకులు అందరం కూడా మనము నంద్యాలలో వెళ్ళి ఆర్డీఓ గారికి మనం వినతి పత్రం ఇచ్చి రైతులు పడుతున్న ఇబ్బందులు తెలియజేయాలా. దీని కొరకై రైతుల్ని కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. కేవలం మాకు చెప్పడం కాదు యూరియా రావడం లేదని మేము అధికారులతో కొట్లాడడం కాదు, మీ అందరూ కూడా బయటికి వస్తే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలా, తీసుకొచ్చి మనకు రావాల్సిన వాట మనం తీసుకోవాలా. తీసుకోకుండా ఏదో ఇచ్చినాళ్లే మనం ఏం చేయగలుగుతామని మాత్రం అనుకోవద్దు. మనం మనం ఖచ్చితంగా ఒత్తిడి తీసుకురావడానికి రేపు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున జరగబోయే ఈ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయమని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
అన్న ఒకసారి.